హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడిప్పుడే కొంచెం రికవరీ కూడా అవుతున్నాను అనమాట. సో ఇక్కడైతే ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. నోటికి అస్సలు టేస్ట్ అనేది తెలియట్లేదు అనమాట. ఏమైనా కొంచెం పుల్ల పుల్లగా కారకారంగా తింటే బాగుండు అని అనిపించేలా ఉంది. సో అందుకని నేను ఇక్కడైతే పచ్చిమిరకాయలు పచ్చడి చేసుకొని టమోటా విత్ శనగ్గింజలు వేసుకొని ఆకుకూరలు తినాలి కదండి, ఆకుకూర ఫ్రై చేసుకొని వేడివేడిగా సంగటి తిందాము అని అనుకుంటున్నాను అనమాట. ఇక అందుకే ఇక్కడ బాబుకైతే అప్పటి వరకు హోంవర్క్ అంతా కూడా రాపిచ్చేసి ఇక్కడైతే టమోటాలు పచ్చిమిర్చి అవి తీసుకుంటూ ఉన్నానన్నమాట. ఏమైనా సరే అండి, మామూలుగా ఇలాంటి సిచ్యువేషన్ హెల్త్ బాగోలేనప్పుడు ఇలాంటప్పుడు పచ్చళ్ళు తినకూడదు, కారాలు తినకూడదు అని అంటారు కదా. బట్ ఎందుకో ఆ టైంలో అవే తినాలనిపిస్తుంది, నోరంతా చేదైపోతుంది కదా, అవే తింటే బాగుండరా అనిపించింది అనమాట. ఇంట్లో ఆవకాయ ఉన్నా కూడా మనం ఇలా ఫ్రెష్గా పెట్టిన పచ్చిమిర్చి పచ్చడి అంటే నాకు చాలా ఇష్టము. అలాగే ఓపిక లేనప్పుడు ఫటాఫటా 5 నిమిషాల్లో చేసే పచ్చడి ఏదైనా ఉంది అన్నా కూడా ఇదేనండి. చాలా ఈజీ మెథడ్ అనమాట, చూపిస్తాను చూడండి మీరు. కాకపోతే ఇది రోట్లో వేసుకొని దంచుకుంటే భలే ఉంటుంది. ఎందుకంటే సగం తొక్కులు మీదికి సగం తొక్కులు మెదక్క, మధ్య మధ్యలో పప్పులు జీలకర్ర తగులుతూ భలే ఉంటుంది. బట్ మనకి ఇక్కడ రోలు దంచే ఫెసిలిటీ అంతగా లేదు కాబట్టి మిక్సీకి అయితే వేసేస్తున్నా. ఇక్కడైతే 3 టమోటాలు ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నట్టున్నానండి. అవైతే ముక్కల కింద కట్ చేసేసుకోవడమే అనమాట. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆ ఆయిల్లో వేసేసి ఫ్రై చేయడమే. సో వ్లాగ్స్ అనేది అయితే కొంచెం డిలేనే అవుతూ ఉన్నాయండి. ఎందుకంటే చాలా మంది కూడా షార్ట్స్ ఇష్టపడుతున్నారు కదండి. మీరు ఏది ఇష్టపడితే అదే పెట్టాలి కదా చెప్పండి. ఒక నిమిషం వీడియోని మీరు చూడడం వేరు, ఇలా 10 నిమిషాలు 8 నిమిషాల వీడియోని మీరు చూడడం వేరు కదా. కొంతమందికి మీకేమో బోర్ వచ్చేసి వీడియోని స్కిప్ చేసుకుంటా వెళ్ళిపోతారు. ఈ వీడియో షూట్ చేయడానికి, ఈ వీడియో ఎడిట్ చేయడానికి నాకు ఎంత టైం పట్టిద్ది చెప్పండి. మళ్ళీ ఈ వీడియోని ఎక్కించుకోవాలి, దానికి ఎంత నెట్, అమ్మో ఎక్కిందా, అమ్మో ఎన్ని జీబీలు ఎక్కింది, ఎన్ని ఎంబీలు ఎక్కింది అని చూసుకుంటూ ఉండాలి. ఇంత కష్టపడిన తర్వాత కనీసం 1000 మంది చూడకపోయినా పర్లేదండి, అట్లీస్ట్ ఒక 100 మంది కూడా చూడనప్పుడు ఏం ఇంట్రెస్ట్ వచ్చింది చెప్పండి. అందుకే పెద్దగా ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట వ్లాగుల మీద. సర్లే అని చెప్పి అప్పుడప్పుడన్నా షూట్ చేద్దాంలే అని చెప్పి ఇలా అయితే షూట్ చేసేస్తున్నానండి. అబ్బా ఒక్కరైనా కొంతమంది అయినా చూడడానికి ట్రై చేయండి అబ్బా. అట్లీస్ట్ మీరు వీడియో లాగు మేము 10 నిమిషాలు పెట్టినప్పుడు ఆ మొహమాటం లేకుండా చెప్తున్నా, కనీసంలో కనీసం ఒక 5 నిమిషాలు చూడండి. అలాగే ఒక వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు బోరు కొడితే కొంచెం కొంతమందికి మన వీడియోస్ వెళ్తాయి కదా చెప్పండి. 4 సంవత్సరాల నుంచి అలా యూట్యూబ్ చేస్తుంటే ఇంకా అలాగే ఉంటే నాకే ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఏం చూస్తాం మన వాళ్ళు ఎలాగో చూడరు, ఎందుకు పెట్టడం అనిపిస్తుంది అనమాట. అలాంటి ఫీలింగ్లో నుంచి మీరే బయటికి తీసుకురావాలి. ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చిలన్నీ కూడా కట్ చేసేసా. ఓ పెద్దగా మనం నైస్గా కట్ చేయాల్సిన పని ఏం లేదులేండి. జస్ట్ మనకు ఏదో ఒక షేపుల్లో అలా కట్ చేసేసుకోవడమే. ఓపిక లేనప్పుడు నిజంగా ఎప్పుడన్నా మనము బయటికి వెళ్ళి వచ్చాము, కొంచెం వామిటింగ్ సెన్సేషన్గా ఉంది, బట్ ఏదో ఒక ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని తినాలనుకున్నప్పుడు ఇలా చేసేసుకొని తినేసేయండి. పొట్టంతా డమ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే మంచిగా కడుపు నిండా తింటాము. ఒక పెరుగు ప్యాకెట్ పెట్టుకొని సైడ్కి వేసుకొని అన్నంలో వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ సంగట్లోకి చేసేస్తున్నా. ముందైతే పల్లీలు వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నట్లున్నా.
ఇప్పుడు నేను ఇక్కడ వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ఆ వ్లాగ్ షూట్ చేస్తూనే ఒక సైడ్ మళ్ళీ షార్ట్లు కూడా షూట్ చేశానండి. షార్ట్కి ఏమో ఫోన్ని నిలువుకు తిప్పాలా, వ్లాగ్కి ఏమో ఫోన్ని అడ్డంకి తిప్పాలి. ఈ రెండు తిప్పుళ్ళు తిప్పుకునే లోపల 10 నిమిషాలు చేసే పని అక్కడ కాస్త పావు గంట 20 నిమిషాలు అయిపోతుంది అనమాట. ఒక వ్లాగ్ షూట్ చేయడం అంటే మాత్రం మాటలు కాదు నిజంగా. ఒక 10 నిమిషాల వీడియో కింద వెనకాల ఒక అరగంట గంట వీడియో ఉంటుంది, దాన్ని కట్ చేసుకుంటూ వచ్చి ముక్కలు ముక్కలు చెక్కలు చెక్కలు చేసి లాస్ట్కి 10 నిమిషాలు తీసుకొస్తా. దాన్ని ఎడిట్ చేయడానికి ఒక గంట టైం అయితే పట్టిద్దిలే కానీ ఈ ఎడిటింగ్ గోల యూట్యూబ్ గోల మీకెందుకులే కానీ మొత్తానికి ఇక్కడ పచ్చడి చేసేసి దాంట్లో కొంచెం వాటర్ వేసా. ఎందుకంటే మా హస్బెండ్ని టమోటాలు తీసుకురమ్మని చెప్పాను అనమాట. నేనైతే మార్కెట్కి వెళ్ళట్లేదు ఈ మధ్య, దానివల్ల ఆయన మెత్తగా ఉన్న టమోటాలు తీసుకోకుండా గట్టిగా రాడ్లలో ఉన్న టమోటాలు తీసుకొచ్చారండి. అవి ఎప్పుడు వాడిసావాలి, అందుకే కొంచెం నీళ్ళు అయితే వేసాను అనమాట. ఎప్పుడైనా పచ్చడికి కొంచెం మెత్తగా ఉన్న టమోటాలు తీసుకోండి. కర్రీస్లో కూడా కొంచెం మెత్త అంటే మెత్తవి అంటే కొంచెం రెడ్ కలర్లో కొంచెం మెత్త మెత్తగా ఉన్నవి తీసుకుంటే కర్రీలో గుజ్జు మనకు బాగా వస్తుంది. ఇలా రాడ్లలో తీసుకుంటే అవి వాడవు, కర్రీలో గుజ్జు రాదనమాట. వేసిన టమోటా ముక్క వేసినట్టే ఉంటుంది కూరగాయ ముక్కలాగా. ఒకసారి చూసుకొని తీసుకోండి, నేనైతే అవే ఇష్టపడతాను. ఇంకా అవి కొంచెం వాటర్ వేసాను కదా, చింతపండు వేసాను కదా, అవి వాడే లోపల ఇక్కడైతే గిన్నెలు ఉంటే 4 గిన్నెలు కడిగేస్తున్నా. బాబు స్కూల్ నుంచి వచ్చాడు కదా, వాడి క్యారేజ్ లంచ్ బాక్స్లు అవి ఉంటాయి కదా అవి. పచ్చడి ప్రాసెస్ చెప్పలేదు ఏంటక్క ఇంతకే అంటారా? కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆ ఆయిల్లో కొంచెం పచ్చిమిర్చి టమోటాలు వేసేసుకోండి. తర్వాత జీలకర్ర అలాగే వెల్లుల్లి రెమ్మలు వేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం వేగిన తర్వాత చింతపండు జస్ట్ మీరు ఎన్ని టమోటాలు అయితే వేసుకున్నారో ఆ సగం టమోటా సైజు చింతపండు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గుజ్జు గుజ్జుగా ఉడికించుకోండి. మీ టమోటాలు కొంచెం బాగా పండుగా ఉన్నాయంటే వాటర్ వేయాల్సిన పనే లేదు. ఆయిల్లో ఉడికించేసుకొని తర్వాత చింతపండు పక్కన నానబెట్టుకొని జస్ట్ లైట్గా వాటర్ వేసి దాన్ని మనం మిక్సీ వేసుకునేటప్పుడు వేసేసుకోవడమే. పల్లీలు ముందే వేయించి పెట్టుకున్నాం కదండి, అవి ముందు పల్లీలు పౌడర్ కొట్టేసుకొని ఆ తర్వాత ఈ గుజ్జుని వేసేసుకొని మిక్సీ కొట్టుకోవడమే. లాస్ట్లో ఉల్లిపాయలు వేసేసుకొని జస్ట్ పల్స్ ఇచ్చుకోవడమే అనమాట. పల్లీలు వద్దనుకోండి, కారకారంగా తినాలనుకుంటే డైరెక్ట్గా కూడా తినేయచ్చు. మరీ కారం తినలేం కదా సంగట్లో కదా అని చెప్పి నేను ఇక్కడ పల్లీలు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా దీన్ని రకరకాలుగా చేస్తానండి. ఒక్కోసారి కొత్తిమీర వేసేస్తా, ఒక్కోసారి కరివేపాకు వేస్తా, ఒక్కోసారి మినపప్పు అలాగే పచ్చనిపప్పు ఆవాలు వేసి ఆయిల్ వేసి పోపు పెట్టుకుంటాను. ఇలా కూడా చేసుకుంటా. అయితే ఇంట్లో ఉన్నవాడితో ఫటాఫటా ఒక 2 నిమిషాలు అయిపోవాలి అనుకున్నప్పుడు మాత్రం ఇలా చేసుకుంటా. నిజం చెప్పనా, ఈ పచ్చడి ఎలా చేసినా టేస్ట్గా ఉంటుంది. దాంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి టమోటా, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి. ఇవి మాత్రం మిస్ కాకుండా చూసుకోండి. పచ్చడి నిజంగా చాలా టేస్టీగా వస్తుంది. వంట రాని వాళ్ళు అలాగే జెంట్స్, బ్యాచిలర్స్ ఎవరికైనా భలే ఉంటుంది పచ్చడి అయితే మాత్రం. అలా వేడి వేడిగా నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా వేడి వేడిగా తినేసి కొంచెం పెరుగులోకి సైడ్గా నాకున్న భలే ఉంటుందండి. ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే గిన్నెలన్నీ కడుగుతున్నాయండి. ఈ గిన్నెలు మాత్రం అమ్మో అసలు రోజంతా కడుగుతూనే వస్తూనే ఉన్నాయండి బాబు. ఈ గిన్నెలు కడగడం ఏంటో నాకైతే చిరాకు వస్తుంది ఒక్కోసారి. ఉన్నది ఇద్దరు మనుషులమే, చిన్నపిల్లాడు కదా బాబు, ముగ్గురు మనుషులైనా సరే మాకైతే బోల్డ్ గిన్నెలు అయితే పడిపోతూ ఉంటాయన్నమాట. ఎందుకు పడతాయో నాకైతే అర్థం కదా, అలా అలా పడిపోతూ ఉన్నాయి. ఏం చేస్తాం, యూట్యూబ్లో వీడియోలు చేసినప్పుడు ఒక గిన్నె ఏదో కాస్త 2-3 గిన్నెలు అవుతాయి, అలాగే పడుతున్నాయేమో అనిపించింది. రోజంతా తోముతూనే ఉంటున్నాను అనిపిస్తుంది అండి నాకు ఒక్కొక్కసారి. అందుకే చిరాకేసి ఒక్కొక్కసారి అంట్లు అలా వదిలిపడేస్తున్నా. ఒక్కొక్క పూట రోజంతా అంట్లు తోముతున్నట్లే ఉంది అని చెప్పి అలా వదిలేస్తున్నా అనమాట.
ఒకసారిగా తోముకోవచ్చు, ఏదో సీరియల్ చూసుకుంటాను, మూవీ చూసుకును, ఎంజాయ్ చేస్తూ తోమొచ్చు అని చెప్పి ఒక్కోసారి అలాగనే వదిలేస్తున్నానండి. ఏం చేస్తాం చెప్పండి, మన లైఫ్ అనేది ఒక్కోసారి బాగా బోర్ కొట్టేసినప్పుడు, మనకు కూర్చొని చేసి పెట్టే వాళ్ళు ఎవరూ లేనప్పుడు, మనకు బ్రేక్స్ ఇవ్వడానికి ఎవరు రెడీగా లేనప్పుడు మన బ్రేక్లు మనమే తీసుకోవాలి. అంతకుమించి మనం ఏమీ చేయలేమన్నమాట. అనుకుంటే అనుకున్నారు, ఏం చేస్తాం చెప్పండి. బ్రేక్స్లు తీసుకోవాలనుకున్నప్పుడు తీసుకోవాలి తప్పకుండా. మనం పనులు అయిపోయాక కూర్చుందాం అని అనుకుంటే మన పని అయిపోద్ది అనమాట. పనులన్నీ పక్కన పెట్టి ఒక్కసారి బద్దకిచ్చి కూర్చుంటేనే మనకు బ్రేక్ అయితే వస్తుంది. ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి, నేనైతే అదే గమనించుకున్నాను. అమ్మయ్య, మొత్తానికి ఇక్కడ గిన్నెలు అయితే కడుగుతున్నా. అంట్ల సోప్ అయితే అయిపోయిందండి, అందుకే ఇక్కడ డెటాల్ లిక్విడ్ వేసి కడిగేస్తున్నాను అనమాట. అంట్ల సోప్ యూజ్ చేయడం నాకు పెద్దగా నచ్చదు, విమ్ము జెల్లే యూజ్ చేస్తాను కదా, ఇంకా అందుకని ఆ డెటాల్ ఎలాగో వాడట్లేదులే అని చెప్పి ఇలా యూజ్ చేసేసుకున్నాను అనమాట పాత్రలకి. ఇంక ఈలోపు మన పచ్చడి కూడా మగ్గేసిది కదా అని చెప్పి సంగటి చేయడం అనేది నిజంగా సంగటి తింటే మంచిదేనండి. కాకపోతే సంగటి అంటే బెంగళూరులో సంగటి నాకు గుర్తొస్తుంది. అదైతే నేను చాలా మిస్ అయిపోతున్నానండి. ఆ సంగటి చాలా బాగుండేది. అంటే బియ్యము రైస్ చాలా తక్కువ ఉండేది, ఓన్లీ ఉట్టి రాగి పిండితోనే చేసేవాళ్ళు అనమాట. ఎంత బాగుండేదో. నేను ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు సంగటి విత్ సాంబార్ తెప్పించుకునేదాన్ని, చాలా టేస్టీగా ఉండేది. మీ అందరికీ తెలుసు కదా, రాగి ముద్ద అంటారు దాన్ని. మనం ఎంత ట్రై చేసినా అదైతే నాకు అస్సలు రాదు. అందులోనూ సంగటి కూడా పెద్ద పర్ఫెక్ట్గా ఏమీ రాదు. ఆ సంగటికి ప్రాసెస్ ఉంటుందండి, దానికి తగ్గ తెడ్డు కర్ర ఉంటుంది, దానికి తగ్గ రైస్ కూడా ఉంటాయి. మనకు అవన్నీ ఏమి ఉండవు కదా. మనకు సంగటి తినాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న బియ్యంతో తీసుకొచ్చిన ప్యాకెట్ రాగి పిండితో చేసేసుకుంటూ ఉంటాం కదా. అందువల్ల ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి డిఫరెన్స్ అయితే వస్తుంది అనమాట. బట్ సంగటి నిజంగా చేసుకొని తినండి, చాలా హెల్దీ అండి. మనము అన్నము వార్చుకోకుండా అలా గంజి రాగి పిండి తీసుకోవడం అనేది మన కడుపులో కూడా కొంచెం ఒత్తుగా ఉంటుంది. ఒకటి చెప్పనా, అన్నం తిన్న దానికంటే సంగటి తింటే మనకు త్వరగా కూడా ఆకలేదనమాట. చాలామంది వెయిట్ లాస్కి ఆ రెసిపీలు ఈ రెసిపీలు ట్రై చేస్తారు, కానీ ఒక గుప్పెడు రాగి పిండితో రాగి సంగటి చేసుకొని తినండి, మీకు ఆకలేసిద్దేమో చూద్దాం. సో అలా తిని చూస్తే వెయిట్ లాస్ కూడా అవుతాము, ఎనర్జీకి ఎనర్జీ కూడా. సో అది కాకపోతే మనకు వేడి వేడిగానే తినాలి సంగటి అనేది, చల్లగా పెద్దగా బాగోదనమాట, తినలేము. ఎప్పుడు వేడిగా తినాలంటే కష్టం కదా. పొద్దున్నే క్యారేజీలు కట్టాలి, పిల్లల్ని పంపించాలి, వాళ్ళ క్యారేజీలు కట్టి వాళ్ళకి ఒకసారి వండుకొని మనకు ఒకసారి వండుకొని నేను చేస్తాం చెప్పండి. అందుకని అలాగే సంగటి రాత్రుల టైంలో కూడా ఉంటే కూడా మధ్యాహ్నం టైంలో తింటే మంచిదనమాట. అంటే అరుగుదల కొంచెం లేట్ ఉంటుంది కదా. బట్ మనకు మధ్యాహ్నం అనేది పొద్దున్న చేసిన సంగటి మధ్యాహ్నం ఏం తింటాం, అందుకని నేను ఇక్కడ నైట్ అయితే చేసుకుంటున్నాను అనమాట. అసలు తినకపోవడం కంటే ఏదో ఒక టైంలో తినాలనిపించినప్పుడు టేస్ట్ చేయడం బెటరే కదా. సో అది ఎంతమందికి రాగి సంగటి, చికెన్ కర్రీ ఇలాంటివి ఇష్టం కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే తినకూడదు కదా కక్క ముక్క, ఏం చేస్తాం, అందుకని ఇక్కడ పచ్చిమిర్చి టమోటా పచ్చడి, అలాగే తోటాకు తాలింపు విత్ సంగటి అయితే ఈ రోజు అనమాట నైట్ డిన్నర్కి. ఈలోపు గిన్నెలు కడిగేసాను, ఆ వాటర్ అంతా కూడా టబ్బు అడుక్కెళ్ళిపోద్ది. ఇంక ఇక్కడ గిన్నెలు స్టాండ్లో అయితే గిన్నెలు పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఓ 4 రోజులు మంచం ఎక్కితే ఇల్లు అయితే నిజంగా గలీజ్గా తయారయ్యిందండి. ఎక్కడవక్కడ అసలు ఇదైపోయినాయి అనమాట. వీటన్నిటిని నాకు సర్దుకోవడానికి ఖచ్చితంగా ఒక 10-15 రోజులు పట్టుద్ది, ఎక్కడవక్కడ నీట్గా అంటే కొంచెం డీప్ క్లీన్ చేసుకుంటూ రావడానికి. చెప్పా కదా బ్రేకులు మనమే తీసుకోవాలి, మనకి ఎవరు బ్రేకులు వెయ్యరు అనేసి.
అది ఇంక ఇక్కడైతే కొంచెం వాటర్ దగ్గరికి అయిన తర్వాత లాస్ట్లో కొంచెం చింతపండు అయితే నేను వేసాను అనమాట. చింతపండును కూడా కడిగి వేసుకోండి. మనం డీమార్ట్లో ఎక్కడ తెచ్చినా కూడా చింతపండు మీద బోలెడు దుమ్ము అయితే వస్తుంది. చింతపండు వాటర్లో వేసి గిల కొట్టేసేసుకొని అప్పుడైతే ఆ చింతపండు వేసుకోవడానికి ట్రై చేయండి. మనం డైరెక్ట్గా చాలామంది చింతపండు వేసి వాటర్ వేసేస్తారు కదా, అలా అసలు చేయకండి. చాలా దుమ్ము డస్ట్ అయితే వస్తుందన్నమాట చింతపండులో కూడా. నానబెట్టే ముందే దానికి తోళ్ళు తొక్కలు ఏ ఉంటాయి కదా గింజలు, అలాంటివన్నీ తీసేసుకొని నానబెట్టేసుకోండి. మళ్ళీ మనకు పెద్దగా పని ఉండదు అనమాట ఆ చింతపండు మెత్తగా పిసికేసిన తర్వాత. ఇంతలోనే మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వచ్చేసారనమాట అండి. ఇంక ఇప్పుడు ఉడుకుడుకు సంగటి, ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చడేసి అయితే మా ఆయనకి పెడతాను. వచ్చేటప్పుడు బొబ్బట్లు తీసుకొచ్చారనమాట. బాబు అడిగాడు బొబ్బట్లు కావాలి అనేసి. ఇంక ఇక్కడ వాడైతే బొబ్బట్లు తింటూ ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. ఈ లోపు మన అన్నం మెత్తగా అయిపోయింది. ఇక్కడ రాగి పిండి వేసేసాను సంగటి చేయడం. మీకు పర్టికులర్గా సంగటి చేయడం వీడియో కావాలి అంటే చెప్పండి, ఏదో ఒక వీడియో ఒక రోజు షూట్ చేస్తానన్నమాట. ఈ వ్లాగ్ అంతా సంగటి చేయడమే పెట్టాను అనుకోండి, మీరు ఏమంటారు, అమ్మ సంగటి చేయడం మొత్తం ఒక వ్లాగ్ తీసి పెట్టిందమ్మ తల్లి అంటారు. అందుకని ఇంక ఇక్కడైతే మొత్తాన్ని కూడా నా దగ్గర తెడ్డు కర్రలు ఇలాంటివి లేవు కాబట్టి చపాతీ రోల్ చేసుకునే కర్ర ఉంటుందా, దాన్ని తీసుకొని గెలికేసాను అనమాట. అది మ్యాటరు. ఇంక ఇక్కడ తోటాకైతే కొబ్బరి కారం, అది కొబ్బరి తినకూడదటండి, కాళ్ళ నొప్పులు అవి వస్తాయంట. సో అందుకే నేను ప్రస్తుతానికైతే పుట్నాల పౌడర్ అయితే వేసేసా ఆకుకూర ఫ్రైలో. ఇంక ఇక్కడ టమోటాలు పచ్చిమిర్చి ఇదంతా కూడా పచ్చడి అయితే మిక్సీ పట్టుకుని ఉప్పు తక్కువగా అనిపించి లాస్ట్లో యాడ్ చేసుకున్నా. అమ్మయ్య సంగటి అయితే పెట్టుకున్నా. అంత.